Hi friends, welcome back to my channel అండి.
చాలులే నాలుగు.
ఈరోజు అయితే ప్యాకింగ్ చేస్తున్నాం. సడన్గా మా ఆయన ఊరికి వెళ్దాం అన్నాడు, అందుకే గబగబా బట్టలన్నీ అయితే తీసేసి సర్దుతున్నాం. అలాగే పనిలో పని క్యాంటీన్కి కూడా వెళ్ళొచ్చుండే, కొన్ని సబ్బులు అవి ఇవన్నీ తీసుకెళ్ళాలని.
మా కన్నయ్య చూడు, ఏం కన్నయ్య ఆడుతున్నావా?
ఇంకా మా ఆయన అయితే సర్దుతుంటే మా కన్నయ్య చూడండి, డిస్టర్బ్ చేయకుండా మంచిగా బ్యాగ్లో కూర్చొని ఆడుకుంటా ఉండు.
మా అమ్మ ప్రశాంతంగా నిద్రపోతుంది.
కొన్ని సామాన్లు అయితే ఇంటికి తీసుకెళ్దామని అయితే మెయిన్ మెయిన్ సామాన్లు అయితే సర్ది పెడతా ఉన్నా.
ఇవన్నీ చూపియాకు బాబా.
ఎప్పుడైనా అంతే, సడన్ సడన్గా మా ప్రయాణాలు ఉంటాయి, ఎప్పుడు ఎక్కడ ఉంటామో అర్థమే కాదు మాకు. ఈడికొచ్చి 3 మంత్స్ అయిపోయింది. అప్పుడు ఒకసారి లివ్ వెళ్ళి వచ్చినాం ఇయర్ ఫస్ట్లో. ఇంకా మొక్కు తీర్చుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు కొన్ని ముఖ్యమైన కారణాల వల్ల అయితే లివ్ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా కంపల్సరీ అయితే తప్పదు కదా, వెళ్ళాలి.
ప్యాకింగ్ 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 అది చేస్తాను.
రే రాజు, ఏం చేస్తున్నావురా?
నేనైతే ప్యాకింగ్ చేస్తున్నా. సడన్ గా చెప్తాడు మా ఆయన ఊరికి పోవాలి.
నేను కూడా కొన్ని డ్రెస్సులు పిల్లలవి అయితే సర్దేస్తున్నా. ఏందో ఈడ మంచిగా ఉన్నామని ఎంతలోపు ఇంటికి రెడీ కావాలి, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి.
ప్యాకింగ్ ప్యాకింగ్ ప్యాకింగ్.
వచ్చిన నుంచి ఇదే సరిపోతుంది. కొన్ని రోజులు బాగుంటాం, మళ్ళీ కొన్ని రోజులు ఊరికి వెళ్ళొస్తాము.
ఎవరు పెట్టింది?
ఇల్లు నీట్ చేయనే సరిపోతూ ఉంటుంది, వచ్చినప్పుడు పోయినప్పుడు ఇదే సరిపోతూ ఉంది, క్లీనింగ్ క్లీనింగ్ ఇల్లు.
ఊరికి వెళ్తున్నాం ఇప్పుడైతే. కావాలి కన్నా చాయ్ కావాలంట మా కన్నయ్య. మేము సర్దుతుంటే అన్ని తీసేసి వడి వడి చాయ్ తాగుతా. చాయ్ అంటే బూస్ట్ పాలు మా కన్నయ్యకి. చాయ్ కావాలా? అమ్ముకొద్దా? నీకే వద్దు, అమ్ముకిచ్చా, నీకొద్దులే. అమ్మ పోవాలా? అమ్మ ఉండాలి, నువ్వు వద్దులే పో, నువ్వే పో. ఆయన నువ్వు ఉంటే ఆయన పోతుందా?
ఇంకా ప్యాకింగ్ అన్నీ అయిపోయినాక రిలాక్స్ కోసం అయితే కొన్ని చాయ్ వడలు అయితే చేసిన. అవి ఇవి సాబుదానా వడలు. మా కన్నయ్య టీ అన్నీ కింద పోసిండు, అంతే. భలే కుళ్ళు ముక్కుమోడు, ఏటికేటికి అన్నీ కింద పడేసి దుప్పుతా ఉంటాడు. కొన్ని ఎక్కువ పోసుకుంటే చాలు అస్సలు ఒప్పుకోడు వాడు, వాడికి ఎక్కువ కావాలంటాడు. అలా పోయలేదని చూడండి.
సర్దిన తర్వాత మిగిలినవి అయితే మడతేసి పెట్టాలి. ఈ రెండు బ్యాగ్లు తీసుకెళ్ళేది ఓన్లీ, ఎక్కువ లగేజ్ వద్దు, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకేం లేవు, ఓన్లీ తినేటివి, పిల్లల బట్టలు అంతే. మా ఒక్క జత. ఇవన్నీ డైలీ వేర్ కాబట్టి ఇంట్లోనే పెట్టేసి మడతేసి పెట్టాలి.
ఇంకా అన్నీ సర్దిన తర్వాత నైట్ అయితే మాడిపైన దొండకాయ కర్రీ, కొంచెం ఎగ్ కర్రీ, ఇంకా చోలే మసాలా ఫ్రై చేసిన అలా అన్నీ మిక్స్డ్ చేసుకొని అయితే తింటున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక్క లైక్ చేయండి. Bye bye.